Guntur జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆధ్వర్యంలో వెలగపూడి సచివాలయం సమీపంలోని నూతన తుళ్లూరు పోలీస్ సబ్ డివిజన్ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, గౌరవ south coastal zone IG Shri Sarvashreshtha Tripathi, పలువురు అధికారులు, రాజధాని రైతులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌరవ రాష్ట్ర డీజీపీ సమక్షంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి Vangalapudi Anitha Thullur police sub division కార్యాలయ శిలాఫలకాన్ని ఆవిష్కరించి రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. తర్వాత పోలీసు ఉన్నతాధికారులు కార్యాలయంలోని పలు ఛాంబర్లను ప్రారంభించారు. DGP DSP chamber, IG conference hall, SP CC room, Thullur DSP camp కార్యాలయం ప్రారంభించారు. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ ఈ రోజు తుళ్లూరు పోలీస్ సబ్ డివిజన్ కార్యాలయ ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు సంతోషంగా ఉందన్నారు. డీజీపీ, ఐజీ, ఎస్పీ, డీఎస్పీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ప్రపంచ సిద్ధిగాంచిన సుందరమైన నూతన అమరావతి రాజధాని తుళ్లూరు ప్రాంతంలో అధునాతన సౌకర్యాలతో కూడిన డీఎస్పీ కార్యాలయం ఏర్పాటు చేయాలనే ఆలోచనతో అప్పటి టీడీపీ ప్రభుత్వ కాలంలో నవంబర్ 12, 2018న శంకుస్థాపన జరిగిందన్నారు. తదుపరి నిర్మాణ పనులు నిలిచిపోయినప్పటికీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత police housing corporation Thullur DSP Muralikrishna, Guntur SP Vakul Jindal పర్యవేక్షణలో ఈ కార్యక్రమం పూర్తి చేశారు. రాజధాని ప్రాంత భద్రత, శాంతి భద్రత పరిరక్షణ, బందోబస్తు దృష్ట్యా నారా చంద్రబాబు నాయుడు 1 ఎకరం భూమిని కేటాయించి శంకుస్థాపన చేసినట్లు మంత్రి గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు చేపట్టిన నిర్మాణం నేడు పూర్తి చేయడం ఆనందకరమని తెలిపారు. ప్రజల రక్షణ కోసం అహర్నిశలు శ్రమించే పోలీసులకు కూడా భద్రత కల్పించడానికి పోలీస్ స్టేషన్లను ఆధునీకరించాలనే నిర్ణయంతో పలు పోలీస్ స్టేషన్లకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ఇది ఒక శుభసూచిక. పోలీస్ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేయాలంటే తగిన వసతులు కల్పించడం అత్యవసరం. ఆ దిశగా డీజీపీ మార్గదర్శకత్వంలో కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. గతంలో పోలీసుల ద్వారా పలు సేవలు పొందినా వారి సంక్షేమంపై దృష్టి పెట్టలేదని విమర్శిస్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ భద్రత, ఆరోగ్య భద్రత, కుటుంబాల భద్రతపై ప్రాముఖ్యత ఇచ్చామన్నారు. ఇప్పటికే కోటి రూపాయల ప్రమాద బీమా సౌకర్యం కల్పించామని అనిత అన్నారు. పోలీసుల సంక్షేమం, భద్రత మా ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. అలాగే సోషల్ మీడియా ద్వారా వ్యాప్తి చెందుతున్న అసత్య వీడియోలు, తప్పుడు ప్రచారాలను ఎదుర్కోవడంలో పోలీస్ పాత్ర అత్యంత కీలకమని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానంలో పోలీసు సిబ్బంది సుశిక్షితులు కావాలని ముఖ్యమంత్రి సూచించారు. పోలీసు వ్యవస్థను టీంవర్క్ పద్ధతిలో ముందుకు తీసుకెళ్లేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి అన్నారు.